ఒంగోలు జాతి ఆవులకు పుట్టిన పాల పళ్ళ దూడలు అయితే అమ్మకానికి అయితే వచ్చాయి. అలాగే దీని వయసు వివరాలకు వస్తే రెండు గిత్తల వయసు వచ్చేసి తొమ్మిది నెలలు అయితే అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకి పంపించిన వారు వచ్చేసి షణ్ముఖ స్వామి గారు అయితే మనకైతే ఈ వీడియో అయితే పంపించడం అయితే జరిగింది. అలాగే అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా కల్లూరు మండలం లక్ష్మీపురం గ్రామం నుంచి అయితే మనకి ఈ వీడియో పంపించడం అయితే జరిగింది. అలాగే రేట్ అయితే మనకి ఏదైతే ఏది చెప్పలేదు. మీరు అయితే నేనైతే నెంబర్ పెడుతున్నాను, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి అడగండి. అలాగే మరీ మరీ చెప్తున్నాను, టైంపాస్ కాల్స్ మాత్రం అస్సలు చేయకండి. ఈ రెండు దూడలు వచ్చేసి వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు. అలాగే మీరు కూడా మన ఛానల్లో ఏదైనా అమ్మాలనుకున్న వాళ్ళైతే ఇక్కడ స్క్రీన్ మీద నా నెంబర్ అయితే కనపడుతుంటుంది. ఆ నెంబర్కి అయితే మీరైతే వాట్సాప్ చేయండి. మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకున్నట్టు నేనైతే వీడియో అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, అమ్మకానికి పెడతాను. మీ దగ్గర ఒక్క రూపాయి తీసుకోకున్నట్టు నేనైతే వీడియో అప్లోడ్ అయితే చేస్తాను యూట్యూబ్లో.